దశకంఠుని వాహనంగా చేసుకుని దక్షిణ కైలాసనాథుడు భక్తులకు దర్శనమిచ్చారు. మహాభక్తునిపై సర్వేశ్వరుడిని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవంలో బుధవారం రాత్రి శ్రీకాళహస్తిలో రావణ మయూర వాహన సేవ కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్యాలంకారాలు చేసి మేళతాళాలతో తీసుకువచ్చి స్వామివారిని రావణ వాహనంపై, అమ్మవారిని మయూర వాహనంపై కొలువుదీర్చి విశేష హారతులిచ్చారు. అనంతరం పంచమూర్తులను పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. పరమేశ్వరుని విశిష్ట భక్తుడైన దశకంఠుని వాహనంగా చేసుకుని జగద్రక్షకుడు శ్రీకాళహస్తీశ్వరుడు భక్తులకు దర్శనమివ్వడంలో ఆంతర్యం అత్యంత భక్తితత్వంతో పూజిస్తే తనలో ఐక్యం చేసుకుంటానని రావణ వాహన సేవ భక్తులకు తెలియజేస్తోంది. లంకేశ్వరునిపై దర్శనమిస్తున్న పరమేశ్వరుని దర్శిస్తూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, శివమాలధారుల పంచాక్షరి జపాలు, భక్తుల శంఖనాదాలు, ఢమరుకాలు మోగిస్తూ కోలాట భజనలు, డప్పులు, మంగళ వాయిద్యాల నడుమ రావణ మరియు వాహన సేవ అత్యంత వేడుకగా సాగింది. ఈ వాహన సేవలో శ్రీకాళహస్తి ఆలయ E O S V Nageswararao, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, temple superintendent Hari Yadav, Nagabhushanam Yadav, P R O Satish Malik, Anjuru Srinivasulu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.